నమస్కారం దోషం ఉన్నప్పటికీ కొన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి ప్రధానంగా శుభకార్యాలు చేయకూడదు వివాహాది శుభకార్యాలు చేయకూడదు వివాహము ఉపనయనము శంకుస్థాపన గృహారంభము గృహప్రవేశము భూమి పూజ నూతనంగా చేసేటటువంటి తీర్థయాత్రలు ఏవీ చేయకూడదు మరి కొన్ని కార్యక్రమాలు చేయవచ్చు అవేంటి గర్భాధానాదిగా ఏడు కార్యక్రమాలున్నాయి గర్భాదానం పుంసవనం శ్రీమంతము జాతకర్మ నామకరణము అలాగే నిష్క్రమణము అన్నప్రాసన ఈ ఏడు సంస్కారాలు చేయవచ్చు అలాగే ఇంకొన్ని చేయవచ్చని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి ఈషా నాహి బలో హరే శయన భర్యావర్తనే నైత్యకేయా నేజీర్ణ గృహే వరోహ దమనారూపే పవిత్రార్పణే చాతుర్మాస్య విదౌ నజీవ సితయోర్మూఢత్వ దోషోష్టక సూత్సాహాంబర ధారణేషు గదితో గర్భాది సప్తస్వపి గర్భాది సప్తస్వపి గర్భాధానాదిగా ఏడు కార్యక్రమాలు చేయవచ్చు ఇందాక చెప్పినవి అలాగే ఈశాన బలి సర్ప బలి ఈ బలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ మౌఢ్యమి కాలంలో చేసుకోవచ్చు వాటికి కూడా దోషం ఉండదు విష్ణువు యొక్క శయన ఏకాదశి పరివర్తన ఏకాదశి అలాగే భాద్రపద మాసంలో వచ్చేటటువంటి ద్వాదశి ఈ వ్రతాలు ఏవైతే ఉన్నాయో ఈ పూజలు ఏవైతే ఉన్నాయో అని చేసుకోవచ్చు దేవతల యొక్క డోలారోహణం చేయవచ్చు అలాగే చైత్రమాసంలో వచ్చేటటువంటి దమనారోహం అలాగే మార్గశిర పుష్య మాఘ పాల్గుణ మాసాల్లో వచ్చేటటువంటి బహుళ అష్టమి బహుళ అష్టమిలో చేసేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ అష్టకాశ్రాద కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు అలాగే వస్త్రధారణ కూడా చేయవచ్చు అని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి గురు మౌ్యాలు ఏ ఏ అంశాల్లో వర్తించవు అన్న విషయాన్ని చూస్తే నిత్యాయాసే గృహే జీర్ణే ప్రాశనే పరిజీర్ణకే వధూప్రవేశ మాంగళ్యే గురు శుక్రయో అన్నప్రాసనయందు ఆరో నెల ఆరో రోజున సహజంగా అన్నప్రాసన చేస్తూ ఉంటాం ఆ సమయంలో మౌఢ్యం వచ్చిందనుకోండి ఇప్పుడు మౌఢ్యము ఉన్న కారణం చేత ఆ అన్నప్రాసనని ఆపాల్సిన పని లేదు అది యథావిధిగా కొనసాగించవచ్చు అని శాస్త్రం తెలియజేస్తుంది అలాగే నిత్యాయానమందు అదేవిధంగా జీర్ణ గృహ అంటే ఒక ఇల్లు ఉంది ఆ ఇల్లుని రీమోడలింగ్ చేయడము ఆ ఇంటికి సంబంధించినటువంటి పనుల్లో నిరభ్యంతరంగా చేసుకోవచ్చు ప్రవేశ వధువు నూతనంగా పెళ్ళయ్యి మొట్టమొదటిసారిగా అత్తవారింటికి వెళ్తుంది దాన్ని ప్రవేశం అని అంటాం ఆ సమయంలో కూడా ఈ మౌఢ్య దోషం ఉండదు అలాగే ఉపాకర్మోపసర్జనం పవిత్ర దమనార్పణం అవరోహణ హేమంత సర్పాణాంబలిష్టకాహ ఈశానస్య బలిర్విష్ణో శయనం పరివర్తనం కుర్యాత్ చుక్ర గురోర్ మౌఢ్యే కుర్యాత్ చుక్ర గురోర్ మౌఢ్యేపి తీతి నిశ్చయాత్ అని శాస్త్రం తెలియజేస్తుంది అంటే ఇక్కడ మనకి ఉపాకర్మ వేదోత్సర్గం వేదోత్సర్గము యజ్ఞోపవేత దమనములను అర్పించుట దేవతా డోలారోహణము హేమంత హేమంతోత్సవము సర్పబలి అష్టకాశ్రార్థములు ఈశాన బలి విష్ణువు యొక్క శయన ఏకాదశి పరివర్తన ఏకాదశి అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశి అలాగే భాద్రపద శుద్ధ ద్వాదశి మొదలైన వ్రతాలు ఇవన్నీ ఈ మౌఢ్యమి కాలంలో చేసుకోవచ్చు అని శాస్త్రం తెలియజేస్తుంది అలాగే ఈ గురువు శుక్ర మౌఢ్యమి ఏ సమయాల్లో వర్తించదు ఏ ప్రాంతాల్లో ఉండదు అంటే గోదావరియా గ శ్రీశైల గ్రహణద్వయే అయనే విషువచ్చవ్రత ఉత్సవ సీమంత ఋతుకర్మీరాజ్యే సురాసు మౌ్యదోషో నదే గోదావరీనదీప్రాంతముల ఈ గురుశుక్రమౌఢ్యాలు వర్తించు గయయందు కూడా వర్తించదు అలాగే శ్రీశైల ప్రాంతములు ఎందు అంటే ఇక్కడ ప్రధానంగా గయ గోదావరి శ్రీశైలము ఈ మూడు ప్రదేశాల్లోనూ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి సూర్య చంద్ర గ్రహణ కాలములో కూడా ఈ గురు శుక్ర దోషాలు మౌఢ్య దోషాలు ఉండవు ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాల్లో చేసేటటువంటి ఆ పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా చేసుకోవచ్చు మేషతుల సంక్రమణాల ఎందు చాతుర్మాస్య వ్రతము అంటే మౌఢ్యమి సమయంలోనే ఈ చాతుర్మాస్యం వచ్చిందనుకోండి అక్కడ ఎక్కడ ఇబ్బంది లేకుండా చాతుర్మాస్యాన్ని చేసుకోవచ్చు మౌఢ్యమి ఉన్న కారణం చేత దాన్ని ఆపవలసిన పని లేదు సమస్త విధాలైనటువంటి ఉత్సవాలన్నీ చేయవచ్చు శ్రీబంతము అలాగే ఋతు కర్మలయందు ఈ గురు శుక్ర మౌఢ్యమి దోషం ఉండదు అని శాస్త్రం తెలియజేస్తోంది అలాగే ప్రతి సంవత్సరము కుల ధర్మానుసారముగా చేసేటటువంటి దేవతారాధన ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకోవచ్చుట నష్టే శుక్రే ద జీవే సింహస్తే చ బృహస్పదౌ కార్యా చైవ స్వదేవర్ స్వదేవ్యర్చ ప్రత్యబ్ధ కులధర్మత ఈ విషయాలన్నీ చేసుకోవచ్చు అలాగే నూతనంగా చేసేటటువంటి తీర్థయాత్రలు చేయకూడదు అని మనకి ఇక్కడ శాస్త్రం తెలియజేస్తోంది శుక్ర అస్తమయ కాలంలో ప్రధానంగా అధిక మాసమునందు క్షయమాసమునందు మాసముల ఎందు జన్మ నక్షత్రముల ఎందు ఇక్కడ అపూర్వ దేవతా తీర్థ దర్శనము గురించి వెళ్ళరాదు అని మనకి ధర్మశాస్త్రము ముహూర్త శాస్త్రము చాలా వివరంగా చెప్పింది నమస్కారం thank mm -hmm. you